హాయ్ అండి. ఈ నెల 13 అనగా 2025 జనవరి 13వ తేదీన పుష్య పౌర్ణమ రాబోతుంది. ఇది ఈ రోజు కూడా భోగి పండుగ రాబోతుంది. అయితే భోగితో కలిసి వస్తున్న ఈ పౌర్ణిమ రోజున ఒక నిమ్మకాయతో ఇలా చేసి రోడ్డు మీద పడవేస్తే చాలు, 60 నిమిషాల్లో కోట్లు వచ్చి పడతాయి. మీకు ఉండే సమస్యలు కూడా పోతాయి. గంటలో మీ jathakam మారుతుంది. నీ సుడి తిరిగిపోతుంది. మీ జీవితంలోకి దేనికి లోటు అనేదే రాదు. ఎవరైతే అప్పులతో బాధపడుతూ సతమతమైపోతూ ఉన్నారో, ధన సమస్యలతో కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని చెయ్యండి. నిమ్మకాయ అందరి ఇళ్లల్లో ఉంటుంది కనుక అందరూ ఈ పరిహారం చేసుకోండి. అలా చేయటం వలన మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ కష్టాలు తీరుతాయి, సమస్యలు తీరుతాయి, ధన సమస్యలు పోయి ధనానికి లోటు అనేదే రాకుండా ఉంటుంది. మరి ఇంతకీ భోగితో కలిసి వస్తున్న ఈ పౌర్ణిమ రోజున నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి మాస నిర్ణయం ఆ మాసంలో పౌర్ణిమకి రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా ఆధారపడుతుంది. చంద్రుడి పౌర్ణిమ రోజున పుష్యమి నక్షత్రంతో ఉండగా వచ్చే మాసం పుష్యమాసం అనే పేరుగా మాటను పోషక శక్తి కలిగి అని అర్థం అంటారు. అలాగే హిమబోధన పౌర్ణమి కూడా అని పిలుస్తూ ఉంటారు. పూర్వకాలంలో రైతులు ఈ రోజున పెద్ద పండగ జరుపుకునేవారు. రైతులకు పంట చేతికి అంటే పంట సమయం వచ్చే సమయం గనుక ధనలక్ష్మి ధాన్యలక్ష్మి రూపేణ విష్ణుమూర్తి సహిత శ్రీ మహాలక్ష్మీదేవిని పూజ చేస్తూ ఉంటారు. పుష్య పౌర్ణిమ రోజున ఎవరైతే విష్ణుమూర్తిని సహిత లక్ష్మిని పౌర్ణిమ గడియల్లో సాయంత్రం భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. అలాంటి వారికి జీవితంలో ఎదురు ఉండదు. ఇలా లక్ష్మీనారాయణులను మీ ఇంట్లో పూజించడం వలన మీ జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన అప్పులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీనారాయణులను ప్రసన్నం చేసుకోవడానికి పుష్య పౌర్ణిమ ఎంతో ముఖ్యమైనది. రోజున ఈ పండుగ జరుపుకునే 3 రోజులు సంక్రాంతి పండుగలు. మొదటి రోజు మనం భోగి పండుగను జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజు భోగి మంటలు వేసుకుంటూ ఉంటారు. దక్షిణాయనంలో సూర్యుడు ఈ రోజుకు భూమి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతాడు. దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవ్వటం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సైగ కోసం భగవంతుని మండే చలి మంటలు వేస్తూ ఉంటారు. విపరీతంగా పెరగటం ఈ చలిని తట్టుకునేందుకు భగవానే మంటలు దక్షిణాయనంలో ప్రజలు తాము పడే కష్టాలు బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇవ్వమని కోరుతూ చేసే భోగి మంటలు అంటారు. ఈ సంస్కృత పదం భోగి అనే నుంచి వచ్చింది. భోగి అంటే సుఖం. పూర్వం ఈ దీనికి సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందని మన పురాణాల గాథ. శ్రీ మహావిష్ణువుకు మే వాతావరణంలో బలి చక్రవర్తిని పాతాళ లోకంలోకి తొక్కిన పూర్ణ గాథ మనందరికీ తెలిసిందే. అయితే తర్వాత విష్ణుమూర్తి బలి చక్రవర్తిని పాతాళ రాజుగా ఉండమని ప్రతి సంక్రాంతి ముందు రోజున పాతాళం నుండి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని వరమివ్వటం జరిగింది. బలి చక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని మన పురాణాల్లో చెప్పబడింది. ఎంతో పవిత్రమైన ఈ రోజు రెండు పర్వదినాలు కలిసి వచ్చిన రోజు. ఇంటి ముందు ముగ్గులు వేసి ఆ ముగ్గుల మీద తప్పనిసరిగా గొబ్బెమ్మలు పెట్టాలి. ఆ గొబ్బెమ్మలను పూలతో అలంకరించండి. ఈ రోజు ఎవరైతే ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. కనుక ఇంటి ముందు ఈ రోజు అందరూ గొబ్బెమ్మలు పెట్టండి. అలాగే ఈ రోజున ఎవరు కూడా బయట నుండి ఆవాలను, ఎండు మిరపకాయలను, పంచదారను కొని తెచ్చుకోకూడదు. ఈ రోజు ఈ మూడింటిని కొని తెచ్చుకున్న, అప్పుగా తెచ్చుకున్న ఇక మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. ఏండ్ల నాటి శని తగులుతుంది. ఈ రోజున ఆవాలను, ఎండు మిరపకాయలను, పంచదారను కొనకండి. అదేవిధంగా భోగి రోజు మరియు పౌర్ణిమ రోజు కలిసి వచ్చిన రోజున నిలువ పచ్చళ్ళను తినకూడదు. ఈ రోజు నిలువ పచ్చళ్ళను తింటే సంవత్సరం అంతా కూడా అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజు ఇంట్లో వారెవ్వరూ కూడా మాంసాహారాన్ని తినవద్దు. మాంసాహారం అంటే గుడ్లు, చేపలు, మాంసం, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివి ఏమీ కూడా తినకూడదు. కాదని ఈరోజు నాన్ వెజ్ తింటే 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాల్లో ఉంది. కనుక ఈరోజు మాంసాహారం జోలికి వెళ్ళవద్దు. కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకోవద్దు. ఇక భోగితో కలిసి వస్తున్న ఈ రోజున ఒక పరిహారం చేస్తే 60 నిమిషాల్లో ఫలితం వస్తుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఈ పౌర్ణిమ రోజున నిమ్మకాయతో ఇలా చేసి రోడ్డు మీద పడవేస్తే చాలు, ఒక గంటలో మీకు ఉన్న కష్టాలు పోయి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఒక నిమ్మకాయతో ఏం చెయ్యాలి అంటే నిమ్మకాయతో ఎలాంటి పరిహారం చేసినా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారాన్ని చేస్తే మీ సుడి తిరుగుతుంది, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ పోతాయి, విపరీతంగా ధనలాభం కలిసి వస్తుంది. ఈ పౌర్ణిమ విపరీత శక్తులు కలిగి ఉంటుంది. ఈరోజు చెడును తొలగించడం కోసం ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఈ పరిహారం చేయటం వలన నరదృష్టి, దృష్టి దోషాలు, దృష్టి పీడలు, చెడు నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోతాయి. ధన సమస్యలు పోతాయి. ధనం విపరీతంగా కలిసి వస్తుంది. నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. అందరి ఇళ్లలో నిమ్మకాయలు ఉంటాయి. లేకపోతే ఒక 5 రూపాయలు పెట్టి ఒక నిమ్మకాయను కొని తెచ్చుకోండి. ఈ పరిహారానికి ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనికి మీరు పెద్దగా ధనం ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. సింపుల్గా చేసుకునే పరిహారం, చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నిమ్మకాయ అనేది నకారాత్మక శక్తులను తీసేస్తుంది, అనే రకాల ఇబ్బందుల నుండి బయటపడేస్తుంది, మనకు అంతా మంచి జరిగేలా చేస్తుంది. కాబట్టి ఈ పౌర్ణిమ రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది, ఒక నిమ్మకాయ మనకు ఎన్నో రకాల సమస్యల నుండి విముక్తి కలిగిస్తుంది. ఎన్నో రకాల బాధల నుండి బయట పడేసే శక్తి నిమ్మకాయకు ఉంది. కాబట్టి పౌర్ణిమ రోజున ఈ నిమ్మకాయ పరిహారాన్ని తప్పనిసరిగా పాటించడం వలన దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీలు, చెడు గాలులు అన్నీ ఏమి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి నెలలో పౌర్ణిమ తిథులు వస్తాయి. దేని శక్తి దానికి ఉంటుంది. ఈ పౌర్ణిమ కూడా అత్యంత శక్తి ఉంది. అదేమిటి అంటే ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే నిమ్మకాయ పరిహారం చేసుకోవడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో గొడవలు తగ్గుతాయి. ధనపరంగా ఉండే కష్టాలు పోయి చాలా మంచి చాలా మంచి ధన విషయంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందరికీ ధనం కావాలి. ధనం మాకు వద్దు అనే వారు ఎవరు ఉండరు. ఎందుకంటే మన దగ్గర ఎంత ధనం ఉంటే అంత మర్యాద పెరుగుతుందని అందరూ భావిస్తూ ఉన్నారు. ఇటువంటి ధన విషయంలో సమస్యలు రాకుండా ఉండాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా, సంపాదన పెరగాలన్నా, అప్పుల బాధలు తీరాలన్నా చక్కగా ఈ పౌర్ణిమ రోజున సాయంత్రం 6 తర్వాత ఒక నిమ్మకాయను తీసుకోండి. ఏమీ లేదు, ఒక పౌర్ణిమ రోజున ఒక పసుపు రంగులో ఉండే నిమ్మకాయను తెచ్చుకోండి. ముందు ఆ నిమ్మకాయను అడ్డంగా కట్ చేయండి. ఆ తరువాత ఈ నిమ్మకాయ ముక్కల మీద పసుపు కుంకుమలను అద్దండి. అంటే పసుపు కుంకుమలను ఆ నిమ్మకాయ భాగాన అద్దండి. ఆ తరువాత కొన్ని నల్ల ఆవాలను తీసుకొని పసుపు కుంకుమల మీద వెయ్యండి. ఎందుకంటే ఆవాలు చెడును తొలగిస్తాయి, దరిద్రాన్ని తొలగిస్తాయి. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి ఆవాలకి ఉంది, నిమ్మకాయలకే ఉంది. కష్టాలను కన్నీళ్లను తీర్చే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. ఈ పరిహారం వాడే పసుపు కుంకుమలు కూడా చాలా పవిత్రమైనవి. నిమ్మకాయ తీసుకొని కట్ చేసి దానిలో పసుపు కుంకుమ పెట్టి ఆ పైన ఆవాలు వేయండి. ఆ తరువాత ఈ రెండు నిమ్మకాయ ముక్కల్ని మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరగండి, బాత్రూంలో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగిన సమయంలో మా ఇంట్లో ఉన్న గొడవలు పోవాలి, కష్టాలు పోవాలి, మా ఇంట్లో ఉన్న చెడు గాలులు పోవాలి, మా ఇంట్లో వారందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి, ఇంట్లో అస్సలు ఏ సమస్యలు రాకూడదు అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. అలా ఇల్లంతా తిప్పిన తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కల్ని తీసుకొని మీరు బయటకు వచ్చేయండి. వచ్చేసి రోడ్డు మీద అంటే రెండు ముక్కలు రోడ్డు పక్కన పడవేయండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వాటిని అంటే ఆ నిమ్మకాయను ముక్కలను వేరే వారు తొక్కినా మీకేమి కాదు, మీ వాళ్ళకేమి అవ్వదు. ఈ పరిహారం చేయటం వలన 60 నిమిషాల్లో అంటే గంటలో ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఏమో అద్భుతాలు జరిగిపోతాయి, కోట్లు వచ్చి పడిపోతాయి అని కాదు. 60 నిమిషాల్లో మీకు ఏదో ఒక ఆలోచన వచ్చి మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది అని అర్థం. నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మీరు మీ కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే నిమ్మకాయతో చేస్తే pariharalu అంతటి శక్తి ఉంది. ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటిని గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిల్లో కొన్ని వస్తువులు మన జీవితాన్ని, భవిష్యత్తుని అద్భుతంగా అద్భుతంగా ఫలితాలు ఇస్తాయి. కాబట్టి నిమ్మకాయ పరిహారం చేసి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.